ప్రతి దానికి దేవుడు ఏం చేస్తాడంటే ఒక కట్టడను పెడతాడు. ఆయన ఆశీర్వాదాలు ఇవ్వాలంటే ఒక కట్టడ ఉంటది, దీవెన ఇవ్వాలంటే ఒక కట్టడ ఉంటది, మేలు చేయాలంటే ఒక కట్టడ ఉంటది, ఆరోగ్యం ఇవ్వాలంటే ఒక కట్టడ ఉంటది. దేవుడు ఏ నియమ నిబంధనలు లేకుండా ఏ ఆశీర్వాదం ఇవ్వడు. ఆయన ఏ ఆశీర్వాదం ఇవ్వడు, ఉచితంగా ఏమి ఇవ్వడు. ఆయన ఉచితంగా ఇచ్చేది ఒక ప్రాముఖ్యమైన ఆశీర్వాదం. అదేంటంటే నీకు ఇచ్చే గొప్ప రక్షణ. హల్లెలూయా. దానికి నువ్వేం చెల్లించాల్సిన అవసరం లేదు. ఆయన వైపు తిరిగి, యేసయ్యా నేను పాపిని, నా పాపములు క్షమించు, నీ రక్తముతో నన్ను కడుగు, నీవే నా రక్షకుడు అని నువ్వు అంగీకరిస్తే నీకు ఉచితంగా తన కృప చేత నా రక్షణ ఇస్తాడు ఆయన. హల్లెలూయా. అయితే ఆ తర్వాత నువ్వు ఏ ఆశీర్వాదం పొందాలన్నా, ఏ మేలు పొందాలన్నా, ఏ కార్యము జరగాలన్నా, నీ ఇంట్లోనైనా, నీ ఒంటిలోనైనా, నీ కుటుంబంలోనైనా, నీ సంఘంలోనైనా, సమాజంలోనైనా, ఎక్కడైనా ఏదైనా కార్యం జరగాలంటే దేవునికి కొన్ని కట్టడలు ఉంటాయి, కొన్ని నిబంధనలు ఉంటాయి, కొన్ని క్రమాలు ఉంటాయి. అవి ఫాలో కాకుండా దేవుడు ఏది చేయడు, ఏది చేయడు. ఆయన ఏదైనా చేయాలంటే నువ్వు అనుసరించాలి. నువ్వు ఎలా ఉంటే నేను అది చేస్తాను. దేవుడు ఏ కార్యమైనా చూడండి, ఇశ్రాయేలీలకు పెట్టిన నిబంధనను చూడండి. ఎంతవంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీలతో దేవుడు చెప్తున్నాడు చూడండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం కానించి చదువుదాం.
దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపిస్తున్న
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన యెడల, నడుచుకొనిన యెడల,
అనుసరించి, వింటున్నారా? ఏమంటున్నాడు? అనుసరించి నడవాలి. అనుసరించి నడిస్తేనే ఆ నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
సమస్త జనముల కంటే నిన్నేం చేస్తాడు? ఆ చెప్పండి, ఏం చేస్తాడు? దేవుడు నిన్ను హెచ్చించాలంటే నువ్వు మాట వినాలి. ప్రతి ఆశీర్వాదానికి ఒక కట్టడ పెట్టాడు ఆయన, ఒక క్రమాన్ని పెట్టాడు, ఒక పద్ధతి ఉంటది. ఎలా పడితే ఆయన ఎవరు అలాగా ఆశీర్వాదం. చాలా మంది అంటారు, వినండి వినండి వినండి, మందిరానికి వెళ్తే ఆశీర్వాదం వచ్చేది, మందిరంలో కూర్చుంటే ఆశీర్వాదం వచ్చేది, దేవుని పని చేస్తే ఆశీర్వాదం మంచిదే. నీకు అలాంటి ఆలోచన ఉంటే మంచిదే. కానీ దేవుని మందిరంలోకి వచ్చేటప్పుడు సంపూర్ణ ఆశీర్వాదం నీకు కావాలంటే ఆయన మందిరంలోకి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలో నీకు తెలియాలి. హల్లెలూయా. కూర్చునేటప్పుడు ఎలా కూర్చోవాలో నీకు తెలియాలి. హల్లెలూయా. దేవుని పని చేసేటప్పుడు ఏ మనసుతో చేయాలో నీకు తెలియాలి. నేను తెలియక చాలా సార్లు మందిరానికి వెళ్ళేవాడిని, కూర్చునేవాడిని, పని చేసేవాడిని. నేను మీలాంటి వాడినే. కొరింథీ సంఘం కూడా మనలాంటిదే ప్రియులారా. అలాంటి మనలను, లేకపోతే కొరింథీ సంఘం లాంటి మనలతో ఈ రోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఆయన మాటలను నువ్వు వినిన ఎడలా నిన్నేం చేస్తాడంటే అనేక జనముల మీద హెచ్చిస్తాడు. ఏం చేస్తాడు? ఆ రండి, ఆ నిర్గమకాండంలో కూడా రండి ప్రియులారా. నిర్గమకాండము నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం.
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా మాట ఏదంట శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసిన ఎడల
ఆయన దృష్టికి న్యాయం ఆయన ఆజ్ఞలకు విధేయులై
ఆయన ఆజ్ఞలకు విధేయులై
ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల
ఆయన కట్టడలను అనుసరించి నడిచిన ఎడల
నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములను
ఐగుప్తులకు కలగజేసిన రోగములను, హల్లెలూయా, హల్లెలూయా, చేతులు పైకి చెప్తాం హల్లెలూయా.
ఏదియు మీకు రానీయను.
ఐగుప్తులకు కలగజేసిన రోగములు ఎందుకు వచ్చినాయి అంటే వారు దేవుని మాటలను వినలేదు, న్యాయముగా దేవుని మాటలు అనుసరించి నడవలేదు, దేవుని కట్టడలో వాళ్ళు నిలవలేదు. కాబట్టి వాళ్ళకి ఏం కలగజేశాడంటే దేవుడు రోగములు కలగజేశాడు. నీ పరిస్థితి కూడా అంతేనా? గుర్తుపెట్టుకో, ప్రతి ఆశీర్వాదానికి దానికి తగిన యోగ్యత నీకు ఉండాలి. హల్లెలూయా. ఏమండి, నేను ఒక మాట అంటున్నాను. మన తమ్ముడు ఉన్నాడు, ఎవరో నిఖిల్ రోహిత్ తమ్ముడు ఉన్నాడు. ఇండియాలో డాక్టర్ ప్రాక్టీస్ చేయడానికి ఆయన కిర్గిస్తాన్ లో ఎంబీబీఎస్ కంప్లీట్ చేశాడు. భారతదేశంకి వచ్చి ప్రాక్టీస్ చేయడానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ కి తగిన యోగ్యత తమ్ముడికి ఉండాలి. అప్పుడే ఎంట్రన్స్ ఎగ్జామ్ లో క్వాలిఫై అవుతాడు. ఆ ఎగ్జామ్ లో అతడు క్వాలిఫై అయితేనే ఆ ప్రాక్టీస్ కి యోగ్యుడు. అంతేనా కాదు? ప్రాక్టీస్ కి యోగ్యత కావాలి అని అంటే ఆ ఎగ్జామ్ లో క్వాలిఫై అవ్వాలి. అవ్వలేదనుకోండి ఎంతనా? ఈ భూమి మీద ఉన్న ఒక డాక్టర్ ప్రాక్టీస్ కోసమే ఇంత కట్టడ ఉంటే దేవుడు యుగయుగాలు ఇవ్వబోతున్న ఆశీర్వాదానికి ఇంకెన్ని కట్టడలు ఉంటాయి? మామూలు విషయం కాదు. చాలా మంది అనుకుంటున్నారు దేవుడు మావోడే, మా పక్కనే ఉంటాడు, మా ఇంటి పక్కన చర్చి, మా ఇంటి ఎదురుగా పెద్ద మందిరము, అక్కడ బాగుంటది, పాటలు బాగా పాడతారు, నేను వెళ్తాను అబ్బా ఎంత రిసీవ్ చేస్తా, ఇవన్నీ కాదు. దేవుడు అంటాడు ఆయన ఆశీర్వాదాన్ని నువ్వు రిసీవ్ చేసుకునేటట్టుగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. నీకు యోగ్యత ఉండాలి. యోగ్యత లేని వారికి ఎవరికి కూడా ఆయన ఇస్తానన్న ఆశీర్వాదం ఎవరు. అర్థమైందా? ఇశ్రాయేలీలకు చెప్తున్నాడు, మారా అనే కటిక చేదు నీళ్లను మధురముగా మార్చడానికి దేవుడు ఏం చేశాడంటే ఆ నీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ సనిగారు గొనిగారు. వినండి వినండి, ఇదేనా సనిగారు గొనిగారు. దేవుడు ఏం చేశాడంటే, మీరు సనుగుతున్నారు గొనుగుతున్నారు కదా, సరే ఇప్పుడు సర్లే పోనీ అని చెప్పేసి వదిలేస్తున్నాను, కానీ మీకు ఒక కట్టడ పెడుతున్నాను రా, ఏ కార్యం చేయాలన్నా సరే మీరు న్యాయంగా ప్రవర్తించాలి, నా మాట వినాలి, నేను చెప్పినట్టు మీరు నడిస్తేనే ఐగుప్తులకు వచ్చిన ఏ వ్యాధి మీకు రాకుండా నేను మిమ్మల్ని కాపాడుతానన్నాడు. హల్లెలూయా. అంతకు ముందు లేదు. ఎందుకంటే ఎల్లో మాటి మాటికి తప్పిపోయే వాళ్ళు, మాట ఇచ్చిన మాట మీద నిలబడే వాళ్ళు కాదు.
అందుకనే కట్టడ పెట్టాల్సి వచ్చింది. నీకు ఆశీర్వాదం కావాలా? నువ్వు దీన్ని చెయ్యి చెయ్యి. నువ్వు డాక్టర్ అవ్వాలా? ఎంబీబీఎస్ క్వాలిఫైగా. నువ్వు కలెక్టర్ అవ్వాలా? ఎగ్జామ్ క్వాలిఫై. నువ్వు ఇంటర్మీడియట్కి వెళ్ళాలా? టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి. లేదనుకో నీకు లేదు. ప్రియులారా, ఈ లోకంలో ఉన్న వాటికి ఎలాంటి కట్టడలు ఉన్నాయో, ఎలాంటి నియమ నిబంధనలు ఉన్నాయో, ఎలాంటి అర్హతలు ఉన్నాయో, దేవుని ఆశీర్వాదాలు కూడా దేవుడు అలాగే పెట్టి ఉంచాడు. ఇవి చూసినప్పుడు నీకు అవి గుర్తు రావాలి. చాలా మందికి గుర్తుండట్లా. నేను ఎప్పుడు పడితే అప్పుడు దేవుని సన్నిధిలో ఉండొచ్చు, ఎలా పడితే అలా ఉండొచ్చు, ఎలా పడితే అలా వెళ్ళొచ్చు. నీకు ఈ భూమి మీద ఉన్నప్పుడు సరిపోతుందేమో, పరలోకానికి వచ్చిన తర్వాత ప్రతి దానికి లెక్క ఉంటది, గుర్తుపెట్టుకో. హల్లెలూయా. సో ఇప్పుడు ఏంటంటే మన ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ విషయాల్లో ఎలా ఉన్నాడు కదా దేవుడు, ఆయనే పెట్టిన ఒక కట్టడం ఉంది. అదేం తెలుసా? ఆయన శరీరములో రక్తములో యోగ్యంగా పాలు పొందాలి. అంటే ఆయన శరీరములో పాలు పొందాలంటే, ఆయన రక్తములో పాలు పొందాలంటే నీకు ఉండవలసిన అర్హతలు నీకు ఉన్నాయా అని అడుగుతున్నాడు. నీకు ఉండవలసిన అర్హతలు నీకు ఉండాలి, లేకపోతే ఏమవుతుందో తెలుసా? కింద వచ్చింది చదవండి. ప్రకట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను ఏం చేసుకోవాలి? అది నీ యోగ్యత. నువ్వు పరీక్షించుకోవాలి. యోగ్యత నీకుందో లేదో ఏం చేసుకోవాలి? ఆ ఏంటి ప్రసాదం అనుకున్నావా? ఆయన శరీరం అంటే, ఆయన రక్తం అంటే ఏదో శీతల పానీయం అనుకున్నావా? లేకపోతే డ్రింక్ అనుకున్నావా? తీసుకుని తాగుతున్నా? పరీక్షించుకొని ఆ అలాగ చేసి ఆ రొట్టెని తిని తాగవలెను. ఆ ప్రభు శరీరమని వివేచించక తిని త్రాగువాడు ఏం కలగడానికి? శిక్ష కలిగిపోతుంది. జాగ్రత్త. యోగ్యంగా పాలు పొందడానికి నువ్వు ఇష్టపడకపోతే నీ ఇష్టానుసారం. కొంతమంది నేను ప్రార్థనలు నడిపిస్తూ ఉంటాను కదా, నిద్రపోతూ ఉంటాను. బుద్ధి లేదా? ఏమనుకున్నావు ఏసే శరీరం అంటే? ఏసే రక్తం అంటే ఏమనుకున్నావు?